ఆ కోవిల్ దగ్గర లేకపోతే ఆ రథమణి దగ్గర లేకపోతే ఆ మరచ దగ్గర కూర్చుని ఆ గ్రామ ప్రజలకి ఇదిగో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి పెద్దలు ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు మీకు నెరవేర్చారని చెప్పని గ్రామ ప్రజల్ని ఆలోచించుకోమని వాళ్ళకే ఈ కార్యక్రమాన్ని అప్పచెప్తాం. ఇది మన బాధ్యత, ప్రతిపక్షంగా మన బాధ్యత. ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు మాట్లాడలేరు, కానీ మా తరపున మాట్లాడాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మనకుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకుందాం. చెప్తున్నాను, ఇవాళ అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, ఇవాళ అడుగుతున్నాను, అడిగితే తాడు తీస్తావా? అడిగితే నువ్వు వచ్చి pawankalyan తాడు తీస్తావా? ఎవరు తాడు తీస్తావు? అడిగితే నువ్వు వచ్చి తోక కత్తిరిస్తావా? ఎవరు తోక కత్తిరిస్తావు? తోకలు వచ్చి జంతువులు ఉంటే మనుషులకు తోకలు ఉండవు. చంద్రబాబు నాయుడు ఆలోచన చేసుకోమని అడుగుతున్నా. తోకలు కత్తిరించాలని మీ దగ్గర ఉంటే ఉండొచ్చు, మీ పార్టీలో ఉంటే ఉండొచ్చు జంతువులు. మా పార్టీలో జంతువులు లేరు. మా పార్టీలో మనుషులు ఉన్నారు, మా పార్టీలో కార్యకర్తలు ఉన్నారు, మా పార్టీలో ప్రజల తరఫున మాట్లాడే మరి మనుషులు ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. మా బాధ్యతగా మేము అడుగుతున్నామని మనం చేస్తాం. అంతేకాదు వాళ్ళు చెప్పింది.